తుళ్ళి తుళ్ళి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ. ఎంత పెద్ద చదువులు ఉన్నా, చక్రవర్తి తానే అయినా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా. నీ వన్నెలు చిన్నెలు కన్నా పరమాత్ముని కృపయే మిన్నా. నీ వన్నెలు చిన్నెలు కన్నా పరమాత్ముని కృపయే మిన్నా. అది మనకు లేకుంటే బ్రతుకంత సున్నా. తుల్లి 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 పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎందుకొరకు జన్మించావో, ఏమి కర్మ చేస్తున్నావో, ఎందుకొరకు జన్మించావో, ఏమి కర్మ చేస్తున్నావో, ఇకనైనా తెలుసుకో, గురు తెరిగి మసలుకో. ఇకనైనా తెలుసుకో, గురు తెరిగి మసలుకో. మట్టి కుండ ఈ దేహం వదిలిపెట్టు సందేహం. మట్టి కుండ ఈ దేహం వదిలిపెట్టు సందేహం. అందరిలో వెలిగేటి పరమాత్మ ఒక్కడే. తుల్లి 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 పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జన్మలెన్ని ఉన్నా కానీ మానవ జన్మెంతో మేలు. జన్మలెన్ని ఉన్నా కానీ మానవ జన్మెంతో మేలు. జన్మకు సరి కర్మ చేయి ముక్తిని సాధించబోయి. జన్మకు సరి కర్మ చేయి ముక్తిని సాధించబోయి. నీటి బుడగ ఈ జీవితము మరవబోకు నీ గమ్యం. నీటి బుడగ ఈ జీవితము మరువబోకు నీ గమ్యం. మరిచావో నీ బ్రతుకు శూన్యాతి శూన్యం. తుల్లి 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 పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ.